Hi hello, welcome to GRTV Health channel. శీతాకాలం ప్రారంభమైంది. రాత్రిపూట ఈ లక్షణాలు కనిపిస్తే ఆలస్యం చేయకండి. శీతాకాలం సమీపిస్తుంది. ఈ సమయంలో ప్రజల ఆహారపు అలవాట్లు మారుతూ ఉంటాయి. కొంతమందిలో రక్తంలో అధిక చక్కెర స్థాయిలు పెరిగే ప్రమాదం మరింత పెరుగుతుంది. ఉష్ణోగ్రత తగ్గడం వల్ల శరీర జీవక్రియ రేటు మందగిస్తుందని, దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలో పెరుగుతాయని నిపుణులు చెబుతున్నారు. ఈ సమయంలో ప్రజలు తక్కువ వ్యాయామం చేస్తారు. అంతేకాకుండా చలిలో బయటకు వెళ్లరు. దీనివల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. శీతాకాలంలో ఇన్సులిన్ అవసరాలు, శరీర ప్రతిస్పందన మారుతాయి. ఇది కూడా అధిక రక్తంలో చక్కెర స్థాయిలకు కారణమవుతుంది. అందువల్ల కొన్ని విషయాలు గుర్తుంచుకోవడం ముఖ్యం. శీతాకాలంలో చక్కెర స్థాయిలు పెరిగే ప్రమాదం ఉంది. ఈ సమయంలో మధుమేహ వ్యాధిగ్రస్తులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. తక్కువ కార్బ్స్ ఆహారం తీసుకోండి. తగినంత మొత్తంలో పండ్లు, ఆకుపచ్చ కూరగాయలు తీసుకోండి. అధిక స్వీట్లు లేదా వేయించిన ఆహారపు పరిమితం చెయ్యండి లేదా మానుకోండి. ప్రతిరోజు కనీసం అరగంట పాటు వ్యాయామం చెయ్యండి. శీతాకాలంలో కూడా నిర్జలీకరణ అంటే డీహైడ్రేషన్ నివారించండి. అంతేకాకుండా మధుమేహ వ్యాధిగ్రస్తులు తమ చక్కెర స్థాయిలను క్రమం తప్పకుండా తనిఖీ చేయించుకోవడం మంచిది. మీ చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉంటే వైద్యుణ్ణి సంప్రదించండి. నిర్లక్ష్యం చేయకండి, ఒకసారి ప్రమాదంగా మారవచ్చు. ఈ లక్షణాలపై ప్రత్యేక శ్రద్ధ చూపండి. ఒక వ్యక్తికి తరచుగా మూత్ర విసర్జన, అధిక దాహం, ఆకస్మిక బరువు తగ్గడం లేదా పెరగడం వంటి లక్షణాలు కనిపిస్తే ఇవి చక్కెర స్థాయిలు పెరిగాయని సంకేతాలు కావచ్చు అని చెబుతున్నారు డాక్టర్స్. ఈ సందర్భంగా మీరు మొదట యాదృచ్ఛికంగా రక్తంలో చక్కెర పరీక్ష చేయించుకోవాలి. అది ఎక్కువగా ఉండే మీ HbA1c పరీక్ష చేయించుకోండి. ఇది గత కొన్ని నెలలుగా మీ రక్తంలో చక్కెర స్థాయిలను వెల్లడిస్తుంది. దీని ప్రకారం చికిత్స చేస్తారు. ఈ సమయంలో మీ ఆహారం విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం వహించకుండా ఉండండి. స్వీట్లను నివారించండి. వాతావరణం చల్లగా ఉన్నప్పటికీ వ్యాయామం చేయండి. గుర్తుంచుకోండి, బయటికి వెళ్ళడం సాధ్యం కాకపోతే ఇంట్లో వ్యాయామం చేయండి. ఈ విషయాలను గుర్తుంచుకోండి. మీకు చక్కెరతో పాటు రక్తపోటు ఉంటే మీ మందులను క్రమం తప్పకుండా తీసుకోండి. ప్రతిరోజు కనీసం 8 గంటలు నిద్రపోండి. మానసిక ఒత్తిడికి గురి కావద్దు. వ్యాయామంతో పాటు యోగా, ధ్యానం చేయండి.